భయం మిమ్మల్ని చాలా నిదానంగా చంపే విషం. దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తే అది మిమ్మల్ని తన స్వాధీనం చేసుకుంటుంది.
మీరు మీకే తెలియకుండా దాని వశమైపోతారు. దాన్ని వదిలించుకోండి, లేకపోతే అది మీ శక్తిని హరిస్తుంది. వ్యక్తి తన లోపలికి చూసుకోడు, బయటకే చూస్తాడు. ఎదుటి వాళ్ళ కళ్ళలో తనెలా ఉన్నానన్న దాని మీదే అతని దృష్టి ఉంటుంది. అప్పుడు భయమైనా ఆనందమైనా భ్రాంతే అవుతుంది. జీవితంలో వచ్చే ప్రతి సమస్యని ఒక ఆటగా తీసుకొని పరిష్కరించుకోవాలి. గెలిస్తే ఆనందం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. గెలుపు గర్వానికి పునాది వేస్తే ఓటమి తెలివికి పునాది వేస్తుంది. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన కంట పడకుండా తిరిగేవారు ఉంటారు. మనకి అదృష్టం వచ్చినప్పుడు మన కంట పడాలని తాపత్రయపడేవారు ఉంటారు. ఎప్పటికైనా మన అవసరం ఉండొచ్చని మనల్ని ఒక కంట కనిపెడుతూ ఉన్నవారు ఉంటారు. నిజమైన స్నేహితులు మాత్రం మన కంట కన్నీరు రాకూడదని, మనం సంతోషంగా ఉండాలని కోరుకుంటారు.
ఆత్మీయులు అనుకున్న వాళ్ళే నమ్మక ద్రోహులైతే పిరికివాడు కృంగిపోతాడు. అదే ధైర్యవంతుడు వాళ్ళ ముసుగులు తొలగిపోయినందుకు ఆనందపడతాడు. గెలిచేందుకు మరింత పోరాడతాడు. ప్రతిదీ పరిగెత్తి చేయనవసరం లేదు. జీవితంలో పరుగును ఆపి నిదానంగా అలవాటు చేసుకోండి. పరిగెత్తే కుందేలు బతికేది 10 సంవత్సరాలు. నిదానంగా సాగే తాబేలు ఆయుష్షు మాత్రం 100 ఏళ్ళు.